namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. అంతర్జాతీయ కళాకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు పొదిలి నగర పంచాయతీలోని త్యాగరాజ నగర్లో ఉన్న చైతన్య కళాస్రవంతి వ్యవస్థాపక అధ్యక్షుడు నాగశ్రీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చిన్నారుల నృత్య ప్రదర్శన పలువురిని ఆకట్టుకుంది. పొదిలి సన్షైన్ స్కూల్ విద్యార్థినీలు ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కని ప్రదర్శనలు ఇచ్చారు. వారి ప్రదర్శనకు మెచ్చిన హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ కరీముల్లా బేగ్ చిన్నారులకు చిరుకానుకను, నగదు బహుమతిని అందించారు.
బిస్కెట్లు నేను స్పాన్సర్ చేస్తాను. మనం తినడానికి తెప్పించాను. మీ బ్యానర్ అలాగే ఉంది మీ ఫోటోది బ్యాక్స్ మొత్తం అనుకోండి.
అప్పుడు.
స్టిల్ బాగుంది. ఇది తీసా. నేను పైకి వెళ్తా, దీంతోనే కంటిన్యూ. ఆగండి, ఆగండి.
మా అక్కడే ఉండండి అమ్మ, ఒక్క నిమిషం. సార్ వస్తున్నారు.
మీకు
హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ శ్రీ మొఘల్ కరీముల్లా బేగ్ గారు చిన్నారులతో ఒక ఛాయాచిత్రాన్ని తీసుకోవడానికి వచ్చారు. వారికి పిల్లలందరూ గట్టిగా చప్పట్లు కొడితే, వారి పిల్లల తల్లిదండ్రులు దయచేసి ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా వారు కోరుతున్నారు. కరీముల్లా బేగ్ గారు చిన్న 500 రూపీస్ పిల్లల చిన్నారులను దీవిస్తూ చిన్న కానుక వారికి అందిస్తూ ఉన్నారు. చైతన్య కళాస్రవంతి కళాకారుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిన్నారులకు, నృత్య ప్రదర్శన ఇస్తున్నటువంటి చిన్నారులకు హబీబుల్లా ఫౌండేషన్ కరీముల్లా బేగ్ గారు చిరు కానుకను వారికి అందిస్తూ ఉన్నారు. వీరు ఐదుగురికి ఒక 500 రూపాయలను ఈరోజు వారు చిరుకు కానుక ఇస్తున్నారు.
నేర్పించాలి. ఇటువంటి మంచి ఆలోచన వచ్చిన ఉత్తమ తల్లిదండ్రులకు ఒక్కసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.
ఈ రోజుల్లో పిల్లలకు ఇటువంటి కళలు నేర్పడం అనేది ఎంతో ముఖ్యం, ఆవశ్యకత కూడా ఉంది. కాబట్టి నేర్పించిన తల్లిదండ్రులకు, నేర్పిస్తున్న గురువులకు, అదేవిధంగా ఇంత వేదికను ఏర్పాటు చేసిన నాగశ్రీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న చిరు కానుకను విద్యార్థులకు, చిన్నారులకు కరీముల్లా బేగ్ గారు ఇస్తున్నారు. Thank you very much sir.
మీకు అలా ప్రోగ్రాంలు ఉంటాయి. మీకంతా సర్టిఫికేట్లు ఇస్తాము, భవిష్యత్తులో సీడీలు ఇస్తాము, మిమ్మల్ని కాంపిటీషన్ తీసుకెళ్తాము. లలిత సింధూరి లాంటి గొప్ప నర్తకిని తీసుకొచ్చి
చక్కగా మమ్మల్ని 2 ఇయర్స్ నుంచి మా స్కూల్లో పెట్టారు, లాస్ట్ ఇయర్ నుంచి. సో ఇటువంటి పర్ఫార్మెన్స్కి మా చిన్నారుల్ని ఆహ్వానించడం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్. అసలుకి మాకు తెలియదు సార్, 1 అవర్ ముందు చెప్పారు, మా పిల్లలు మర్చిపోయి ఉంటారేమో అనుకున్నాను. కానీ సార్, మీ ప్రోత్సాహంతో మా పిల్లలు వాళ్ళ యొక్క కళని మీ దగ్గర ఇంత చక్కగా వేస్తారని కూడా అనుకోలేదు. ఇదంతా కూడా మీ దయ, మా ప్రాప్తం సార్. సో ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి నాగశ్రీ సార్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా యాజమాన్యం తరపున, మా తరపున, మా పిల్లల తరపున, అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
భవిష్యత్తుకు దారి చూపేది కళాకారులు, వర్తమానాన్ని విమర్శించేది కళాకారులు. ఏ కాలంలోనైనా కళాకారులకు గొప్ప ఖ్యాతి ఉంది. మన పొదిలి పట్టణంలో కూడా ఏ వయసు వారైనా నాటకాలు నేర్చుకొని సమాజంలో ఉండే సమస్యలు, ఆ సమస్యల మీద నాటకాలు వేసుకొని ప్రజలను చైతన్యవంతం చేయాలి అని నేను తెలియజేస్తూ, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత,
వర్ధిల్లాలి.
అంతర్జాతీయ కళాకారుల దినోత్సవము
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. శుభం. ఈ సందర్భంగా.